శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా హనుమత్ దర్శనము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఏడు ఆరు ఎనభై ఎనిమిదిన చౌదరి గారి నివాసమున తాతగారు సుందరకాండలోని ముప్పై రెండవ సర్గపై నాతో గోష్ఠి చేసిరి. వారి భాష్యము యోగానుభూతికి ప్రేరకము. సీతమ్మకు హనుమంతుడు వేష్టితార్జున వస్త్రుడుగా కానవచ్చెను. మళ్ళొక్కసారి చెప్పుకుందామండి ఈ పదం. వేష్టితార్జన వేష్టితార్జున వస్త్రుడుగా కానవచ్చెను అనగా మద్ది చెట్టు రంగులో ఉన్న వస్త్రమును కప్పుకొనెనని సామాన్యార్థము. కానీ మంత్రశక్తి దీని యందు నిగూఢమై ఉన్నది. ఇంద్ర రుద్ర కవచము హనుమంతునికి అప్పి ఉన్నది. మద్దికి అధిదేవత ఇంద్రుడుగా వచ్చిన రుద్రుడు. మద్దికి మద్ది చెట్టు ఉంది కదండి, ఈ మద్దికి అధిదేవత ఇంద్రుడిగా వచ్చిన రుద్రుడు అంటున్నారు. అట్లే హనుమంతుని దేహము విద్యుత్తుల సమూహముగా కానవచ్చినది. హనుమంతుడి దేహము సీతకెట్లా కనిపించింది? విద్యుత్తుల సమూహంగా కనిపించిందట. అంటే అండి, మెరపు మేఘములు పార్వతీ పరమేశ్వరులు. చూడండి, మెరపు ఉంది కదా, ఇది పార్వతీదేవి. మేఘములు ఉన్నాయి కదా, ఇది పరమేశ్వరుడు. మెరపు మేఘము రెండు పక్కపక్కనే ఉంటాయి. మనకి భాగవతంలో కూడా ఒక పద్యం వస్తుంది, మెరగు చెంగటనున్న మేఘంబు కైవడి నువిద చెంగటనుండ నొప్పువాడు అంటారు. అంటే శ్రీరామచంద్రమూర్తి ఎట్లా ఉన్నాడు, పోతన గారికి సాక్షాత్కరించిన శ్రీరామచంద్రమూర్తి అని వర్ణించేటప్పుడు అంటారు, మేఘం పక్కన మెరుపులాగా ఆయన పక్కన సీతమ్మ తల్లి ఉన్నది అని అంటారండి. అట్లాగే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు, మెరపు మేఘములు పార్వతీ పరమేశ్వరులు, ఇచ్చట వీరే సీతారాములు. వీరిరువురి అనుగ్రహము హనుమంతుని సూక్ష్మ శరీరమునందు తేజోరూపముగా మెరయుచున్నది అని అర్థము. హనుమంతుడు సింసుపావృక్ష శాఖాంతరములలో లీనమై ఉన్నాడు. చూడండి దీనర్థం, హనుమంతుడు కింద నుంచి తల్లి పైకి చూసేటప్పటికీ హనుమంతుడు ఎట్లా ఉన్నాడు? సింసుపావృక్ష శాఖాంతరములలో లీనమై ఉన్నట్ట. అంటే ఏంటి? ఈ వృక్షము విశ్వమునకు సంకేతము. సింసుపా వృక్షము అంటే విశ్వము అండి, విశ్వానికి సింబాలిక్ ఇది.
మరి ఈ శింశుపా వృక్షకి శాఖలు ఉన్నాయి కదండి. ఈ శాఖలేంటి? వీని శాఖలు వివిధ లోకములు, పంచభూతాదులు, తారక గ్రహాదులు, నదీ సముద్రాదులు, వీని యందు అంతర్యామి రాముడు. కనుక ఈ విశ్వమంతా నిండి ఉన్నటువంటి వాడెవడు? అంతర్యామి ఎవరు? రాముడు, భగవంతుడు. రాముని యందు తన ప్రజ్ఞ నిలిచిన హనుమంతుడు కూడా ఇట్లే అంతర్వర్తి అయి దాగెను. ఈ హనుమంతుడు ఎక్కడున్నాడు? రాముని యందే ఉన్నాడు. రాముని యందు తన ప్రజ్ఞ ప్రజ్ఞ నిలిచినటువంటి హనుమంతుడు కూడా ఇట్లే అంతర్వర్తి అయి దాగెను. వృక్షమునకు మూలమై సీతమ్మ ఉన్నది. ఈమెయే మూల ప్రకృతి. సృష్టిగా ఈమెయే విస్తరించినది. సీతమ్మ తల్లి ఎవరు? మూల ప్రకృతి. అంటే సృష్టిగా ఈమె విస్తరించింది. అంటే మూలము వద్ద అనగా ఇచ్చట మూలమే తానై అని భావము అంటున్నారు. అంటే శింసుపా వృక్షపు మూలములో కూర్చొని ఉన్నది సీతమ్మ తల్లి అంటున్నారుగా. మూలం అంటే ఆవిడే మూలము. శింసుపా వృక్షం అంటే విశ్వము. ఈ విశ్వమునకు మూలము ఆవిడే. ఈ సృష్టిలో అంతర్యామియగు తన పతియగు పరమపురుషుడైన రామునికి తగిన భాగవతోత్తమునికై అమ్మ ఎదురు చూచుచున్నది. ఈ అంతర్యామి భగవంతుడు ఎవరు? తన పతి, తన భర్త. కనుక తన భర్త అంతర్యామి భగవంతుడు అయినటువంటి పురుషుడు కోసం ఇతనికి తగిన భాగవతోత్తముడు కావాలి. ఎందుకని? రామకార్యం జరగాలి. అందువల్ల ఆ తగిన భాగవతోత్తముడికై అమ్మ ఎదురు చూస్తూ ఉంది. అతడు ఇప్పుడు కానవచ్చుటచే సంతసించింది. ఇప్పుడు కనిపించాడు, అదిగో ఆ భాగవతోత్తముడు కనిపించాడు. అందువల్ల అమ్మ సంతోషించింది. ఇతను తమకు ఆత్మసుతుడు. హనుమంతుని హృదయము విశ్వమంత విశాలమైనది అగుట సీతమ్మ గమనించెను. సీతమ్మ తల్లికి అర్థమైంది హనుమంతుడి హృదయం ఏమిటనేటువంటిది, విశ్వమంత విశాలమైనటువంటిది. ముప్పై రెండవ సర్గతో ముప్పై రెండు అక్షరముల పరాగాయత్రి ఫలించినది. పరాగాయత్రి ముప్పై రెండు అక్షరాలండి. కనుక ఇది కరెక్ట్గా ఈ ఈ సందర్భం ఎప్పుడు వస్తుంది? ముప్పై రెండవ సర్గలా వస్తుంది. కనుక ముప్పై రెండవ సర్గతో ముప్పై రెండు అక్షరముల పరాగాయత్రి ఫలించినది. హనుమంతుని చూచి సీత ముమోహ అనగా మూర్ఛనందినది అని కొందరి వ్యాఖ్య. కొందరు వ్యాఖ్య ఏమంటే ఏమంటున్నారంటే కొందరు హనుమంతుని చూసి మూర్ఛ నొందినది అంటున్నారు. కానీ ఇక్కడ చెబుతున్నారు ఆమె పారవస్యము నొందినది అని తాతగారి వ్యాఖ్య. తాతగారి వ్యాఖ్య అంటే మూర్ఛ కాదు నాయన, అది పారవస్యము. హనుమంతుణ్ణి చూసి పారవస్యము. ఎందుకు? తమ ఆత్మసుతుడు అతను.
భయమోహిత అయినదనగా ఊహించని దివ్యానుభవమును పొందినది అని అర్థము. పైకేముంటుంది? భయమోహిత అయినది సీత అని ఉంటుంది. కానీ దాని అర్థం ఏంటి? ఊహించని దివ్యానుభవమును పొందినది అని అర్థము. శాఖామృగమనగా చెట్టు కొమ్మలపై చెరించు జంతువగు కోతి అని బాహ్యార్థము. ఇచ్చట కొమ్మలనగా ఛందస్సులు లేక వేదములు. వీనియందు వెదకబడునది పరబ్రహ్మము. వేదములయందు వెదకబడునది ఎవరండి? పరబ్రహ్మం, భగవంతుడు. కావున శాఖామృగమనగా పరబ్రహ్మము. శాఖామృగం అంటే ఏంటండి? ఈ శాఖలయందు వెదకబడునది అది పరబ్రహ్మము. శాఖములు అంటే వేదములు అంటున్నాంగా, ఇక్కడ కొమ్మలంటే ఛందస్సులు లేక వేదములు అంటున్నాంగా. అందువల్ల కావున శాఖామృగమనగా పరబ్రహ్మము. హనుమంతుడు బ్రహ్మవేత్తయై బ్రహ్మమగుచున్నట్లు సీత గమనించినది. తనకు కలలో కోతి కన్పడనే అని సీతమ్మ చింతించినట్లు కొందరి వ్యాఖ్య. ఇచ్చట కళ అనగా కల వంటి దివ్యానుభవము. పరబ్రహ్మము శాస్త్రముల యందు సిద్ధింపదు. మహాత్ముల సాంగత్యమున కలుగు దివ్యానుభవమున కలుగు దివ్యానుభవము వలన మాత్రమే సిద్ధించునని యోగార్థము. ఇట్లు తాతగారి వ్యాఖ్య సాగినది. నేను మహాభాగ్యశాలిని అయితిని. తాతగారు నాకు సీతాహనుమంతుల ఘట్టములను కండ్లకు కట్టించిరి. ముందుగా వారు దర్శించిరి. ప్రభాకరుల కరుణ వలన వారికి సీతా లక్ష్మణ హనుమత్ సమేతుడగు రాముడు నిరంతరము తన దర్శనమును తన సాన్నిధ్యమును ప్రసాదించెను. ఇచ్చట నేను ఒక సంగతిని ముచ్చటించుట సందర్భోచితము. పూర్వము వ్రాసినదే. నాకు ఒకసారి ఒక కల వచ్చినది. అందు మాస్టర్ ఎంఎన్ గారు దర్శనమసంగిరి. నేను వారి చరణ కమలములకు ఎరిగి ఇట్లు వేడితిని, నాకు రామాయణము లోతుగా తెలుసుకొనవలెనని ఉన్నది. వారు వెంటనే నన్ను ఆశీర్వదించుచు ఇట్లనిరి, నీవు రామకోటయ్య గారి వద్ద ఐదు సంవత్సరములు శుశ్రూష చేయుము, నీకు రామాయణము దర్శనమిచ్చును. ఎంఎన్ గారి ఆశీర్వచనము, ఈకే గారి వాత్సల్యము నాపై పనిచేసి తాతగారి శుశ్రూష భాగ్యము దీర్ఘకాలము లభించినది. ప్రముఖముగా వారి రామాయణ గోష్ఠులను శ్రవణము చేయు అదృష్టము అనంతకృష్ణ గారికి, నాకు, వరాహ మిహిరాచార్యకు లభించినది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. హనుమత్ దర్శనము అనేటువంటి అధ్యాయం పూర్తి చేసుకున్నాం. ఆ తర్వాత టెక్కలి గోకులము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము.
పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. డాక్టర్ వరాహ మిహిరాచార్య హోమియో శిక్షణా తరగతులు నిర్వహించిరి. తొమ్మిది ఆరు ఎనభై ఎనిమిదిన స్నాతకోత్సవము జరుగుచున్నది. అమ్మగారు, తాతగారు, యతీంద్రుల వారు విచ్చేసిరి. విద్యార్థులను మిగిలిన సభాసదులను ఆశీర్వదించిరి. ఈ ఉత్సవమున ఈ ఉత్సవమున పాల్గొను అవకాశము అనంతకృష్ణ గారికి నాకు కలిగినది. పై ముగ్గురు ఒకే సమయమున ఒకే సభలో ఉండుట ఎట్లున్నది? ఒకే తేజము త్రయీమూర్తిమంతమైనదిగా ఉన్నది. అంటే ఒకే తేజము మూడు రూపాలుగా ఉన్నట్లుగా ఉన్నదట. తాతగారికి నూతన వస్త్రములు సమర్పింపబడినవి. పది ఆరు ఎనభై ఎనిమిదిన విజయనగరమునకు సమీపమున గల టెక్కలి అను గ్రామమునకు అమ్మగారు, తాతగారు, అనంతకృష్ణ గారు, నేను వెళ్ళితిమి. టెక్కలి వాస్తవ్యులకు శ్రీ ఉప్పలపాటి నరసింహమూర్తిరాజు గారు మనోరంజకముగా హరికథలు చెప్పెడివారు. వారు వారి భార్య మాస్టర్ ఈకే గారి భక్తులు. ఈ రాజుగారిని మాస్టర్ గారు అల్లుడు రాజుగారని సంబోధించెడివారు. మమ్ములను వారు వారి కుటుంబ సభ్యులు ఆదరించిరి. రాజుగారి కుమారునకు కవిరాజు అను పేరు ప్రసిద్ధమైనది. ఈ నరసింహరాజు గారి భార్య మాస్టర్ గారితో తనకు కలిగిన అనుభవములను మాకు చెప్పినది. ఏ ఏ సమయములలో ఎట్లు మాస్టర్ గారి రక్షణ తనకు లభించినదో పూసగుచ్చినట్లు తీయగా తెలిపినది. తాతగారు శ్రద్ధగా ఆమె సంభాషణను విని ఆనందించిరి. చాలామంది పల్లె ప్రజలు అచట చేరిరి. అనంతకృష్ణ గారు బృందావనమునకు ఉద్ధవుడు చేసిన యాత్రను గూర్చి ప్రసంగించెను. తాతగారి ఆదేశముపై నేను భరతుని భక్తిపై ప్రసంగించి తిని. మధ్యాహ్నమున అనంతకృష్ణ గారు నేను శ్రీకృష్ణ కర్ణామృతమునందలి కొన్ని శ్లోకములను భక్తితో గానము చేసితిమి. తాతగారెంతయో ఆనందించిరి. వచ్చిన వారెల్లరికీ వాత్సల్యముతో వారు మాస్టరు గారి విభూతి పెట్టిరి. వీరెల్లరూ అమాయకులగు భక్తులు, నిర్మల హృదయులు. గోకులము వెలసినది. ఈ ప్రాంతములోని చాలా గ్రామములలో మాస్టర్ ఈకే గారి వైభవమును మనము దర్శించవచ్చును. వారు ఈ పల్లెజనులను ఎంతయో ప్రేమించి వారి హృదయములందు ఆరాధ్య దైవముగా ప్రతిష్టనొందిరి.
టెక్కలి నుండి మేమెల్లరము రాజుగారి మిత్రులకు గౌరీనాయుడు గారి ఊరు పతివాడపాలెమునకు వెళ్ళితిమి. వీరును మాస్టర్ గారి భక్తులే. అచటి నుండి చినముషిడివాడకు తిరిగి వచ్చితిమి. రాజుగారి కుటుంబము మాకు వీడ్కోలునిచ్చిరి. చినముషిడివాడలో అమ్మగారి ప్రక్కన కూర్చుండి తాతగారి సన్నిధిలో నేను భగవత్పరములైన పద్యములను పాడి తిని అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము బాలగోపాలుడు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.